AP model school గురువు మీద నారా లోకేష్ ప్రశంసలు ఎందుకో తెలుసా? నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు ఏపీ మోడల్ స్కూల్లో ఒక గురువు గణితానికి కొత్త అర్థం చెప్తున్నారు. పుస్తకాల భయాన్ని తీసేసి ఆటల్లో, పాటల్లో, కోలాటల్లో, చెక్క భజనలో, కర్రసాములో గణితం నేర్పిస్తున్నారు. మ్యాథ్స్ టీచర్ తూపల్లె వెంకటచంద్ర పిల్లల్లో సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెంచే ఈ కొత్త బోధనా విధానం ఇప్పుడు రాష్ట్ర విద్యాశాఖ, ముఖ్యంగా ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి ఆకర్షించింది. మంత్రి Lokesh "Good work, keep it up" అని అభినందించారు. గ్రామీణ విద్యలో కొత్త దిశ చూపిన గురువుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు. గణితం అంటే భయం, కానీ ఈ స్కూల్లో అది పండగలా. విద్య అంటే పుస్తకాల్లో మాత్రమే కాదు, ఆటల్లో, అనుభవాల్లో కూడా ఉంటుంది అని నిరూపించిన గురువు చంద్ర గారికి మా bn public tv తరఫున హృదయపూర్వక అభినందనలు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటచంద్ర. నేను ప్రస్తుతం ఏపీ మోడల్ స్కూల్ కోటకందుకూరు గ్రామంలో టీజీటీ గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. గతంలో నేను ఏపీ మోడల్ స్కూల్ ఉయ్యాలవాడలో 5.5 సంవత్సరాలు పనిచేశాను. నేను పనిచేసిన మొదటి 3 నెలలకే కరోనా వచ్చింది. దాని తర్వాత దాదాపు సంవత్సరంన్నర, 2 సంవత్సరాల దగ్గర పిల్లలతో క్లోజ్ అయ్యి కాంటాక్ట్ అయ్యే సిచ్యువేషన్ లేదు. So due to Covid. So ఆ 2 ఇయర్స్ తర్వాత పిల్లలతో మనం పాఠం చెప్తూ ఉన్నప్పుడు నేను పిల్లలకు చెప్పేది అర్థమవుతుంది అంటున్నారు, కానీ మనం అడిగే ప్రశ్నలకు లేచి సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు. అంటే పిల్లలకు తెలిసినది కూడా చెప్పడానికి చాలా భయపడుతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో నేను ఒక చిన్న విషయాన్ని ఆలోచించి, బాబు మీరు ఏదైతే నేను అడుగుతున్నాను క్వశ్చన్ దానికి ఆన్సర్ చెప్పండి, నేను వీడియో తీస్తాను. దాంతోపాటు బ్లాక్ బోర్డు కానీ ఐఎఫ్పి ప్యానల్ దగ్గర కానీ ఏదైతే నేను టీచర్గా పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానో దాన్ని విద్యార్థుల చేతనే చేయించి వాళ్ళలో ఉన్న ఆ భయాన్ని పోగొట్టడానికి నేను ఎంచుకున్న తొలి మార్గం ఇది. అలా పిల్లవాళ్ళు ఏవైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు టీచర్లాగా పాఠాలు చెప్తున్న దాన్ని నేను వీడియో తీసి వివిధ సోషల్ మీడియా ద్వారా పెట్టడం వల్ల ఒకరిద్దరి నుంచి మొదలైన ఈ చిన్న విషయము క్లాస్లో ఉన్న ప్రతి స్టూడెంట్ ప్రతిసారి సార్ నేను చేస్తాను నేను చేస్తానని ముందుకు రావడం జరుగుతుంది. అంటే మనం ఒకరితో స్టార్ట్ అయిన ఈ చిన్న పని చాలామంది విద్యార్థులు ఆసక్తిగా మలుచుకొని మ్యాథ్స్ అంటే భయపడుతున్న ఒక గ్రామీణ విద్యార్థులు ఈరోజు మ్యాథ్స్ అంటే భయం లేకుండా మేము కూడా వచ్చి స్టేజ్ పైన చేస్తాం సార్, ఐఎఫ్పి ప్యానల్లో చేస్తామన్న స్థితికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. మ్యాథ్స్ టీచర్గా నేను పిల్లలకు మ్యాథ్స్ను బాగా బోధిస్తాను. మ్యాథ్స్తో పాటు ప్రాచీన కళలైన కర్రసాము, చెక్క భజన మరియు కోలాటం కూడా నేను నా విద్యార్థులకు నేర్పిస్తున్నాను. దీంతోపాటు NMMS scholarship, so ఉపకార వేతనాలకు కూడా ప్రత్యేక శిక్షణ గత 5 సంవత్సరాలుగా ఇస్తున్నాను. ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపు 30 మంది పైచిలుకు విద్యార్థులు మా స్కూల్ ఆధ్వర్యంలో అక్కడ ఉయ్యాలవాడ కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, 30 మంది పైచిలుకు విద్యార్థులు స్కాలర్షిప్ తెచ్చుకున్న సందర్భం ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్ను సాక్షాత్తు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు నా గురించి నిన్న వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అభినందించడం చాలా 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 ఆనందంగా ఉంది. ఈ అభినందనలు నాలో మరింత ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. దీంతోపాటు భవిష్యత్తులో నేను మరింత బాధ్యతాయుతంగా పనిచేయడానికి ఖచ్చితంగా దోహదం పడుతాయని నేను తెలియజేస్తాను.
మాతో పాటు పనిచేస్తున్నటువంటి మా మ్యాథ్స్ సార్ వెంకటచంద్ర సార్కి, సో మా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ సారు అభినందించడం అనేటువంటి చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో జానపద కళలు అనేవి కనుమరుగవుతున్నాయి. సో మా సార్ వచ్చేసి వాటిని మళ్ళీ ఒకసారి ఇక్కడ పిల్లలకు నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ కరసాము కానివ్వండి, కోలాటం, దానివల్ల పిల్లలకు మానసిక ఉత్సాహం కలుగుతుంది, వాళ్ళు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. అంతేకాకుండా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో అమ్మాయిలకు రక్షణ అనేది కూడా చాలా అవసరం కాబట్టి ఈ కర్రసాము ఇటువంటివన్నీ నేర్చుకోవడం వల్ల వాళ్ళు వాళ్ళను రక్షించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి మాకు చాలా ఇంకా ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థలో వచ్చేటువంటి మార్పుల్ని మేము చాలా అడాప్ట్ చేసుకొని వాటికి మళ్ళీ మనం అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాము. సో పిల్లలకు అయితే మూసు పద్ధతిలో కాకుండా వాళ్ళకి ప్లేవే మెథడ్లో కానీ, ఏమి డూయింగ్ బై లెర్నింగ్ అట్లా ఆ విధంగా ఏవైతే కొత్త పద్ధతులు ఉన్నాయో వాటిని మనం ఇక్కడ అమలు చేస్తూ పిల్లలకు అన్ని విధాలుగా ఒక మంచి వాతావరణంలో ఒక మంచి విద్యను అందించే ప్రయత్నము ఇక్కడ చేస్తున్నాము.
శాలిని. నేను చదువుతున్న 8th class, AP model school, Kotakandukur. మా మ్యాథ్స్ సార్ చెక్క భజన, కర్రసామి సో ఆల్ అన్నీ కూడా బాగా చెప్తారు. మ్యాథ్స్ లెసన్స్ కూడా బాగా చెప్తారు. అన్ని ఫిజిక్స్, మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ అన్ని లెసన్స్ బాగా చెప్తారు. అందరూ బాగా చెప్తారు. Thank you.
CEC చదువుతున్నాను కోటకందుకూరు స్కూల్లో. నారా లోకేష్ గారు సార్ని అభినందించినందుకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇక్కడ ఇప్పుడు మాట్లాడడానికి కారణం, రీసెంట్గానే 5వ తేదీ మేము నంద్యాలలో జరిగిన కాంపిటీషన్లో చెక్క భజన చేశాము. చాలా బాగా అద్భుతంగా పాల్గొన్నాము. సార్ మరియు కర్రసాము, చెక్క భజన అలాంటివన్నీ బాగా చెప్తారు, నేర్పిస్తారు. ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా అర్థమయ్యేలాగా చెప్తారు. సార్ ఇక్కడ ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సార్తో పాటు ఇతర స్టాఫ్ వాళ్ళు కూడా చాలా అద్భుతంగా క్లాసులు చెప్తారు మరియు గేమ్స్ కూడా అలాగే బాగా ఆడిపిస్తారు. ఏ ఏ ఎటువంటి ఎటువంటి పోటీలు ఉన్నా కానీ వాటిల్లో మమ్మల్ని ఖచ్చితంగా పార్టిసిపేషన్ చేయమని చెప్తారు. ఒక్కరు కూడా బాగా చేయలేకపోయినా కూడా ఇలా చేయాలి, అలా చేయాలి, బాగా చేయాలి అని ఎంకరేజ్ చేస్తారు. అందుకు సారు చాలా అసలు చాలా బాగా మమ్మల్ని అద్భుతంగా వెనక నుండి వెన్ను తట్టి చెప్తూ ఉంటారు, మీరు బాగా చేయాలి, బాగా చేయాలి అని. అందుకు చాలా ఆనందంగా ఉంది. సారు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మా స్కూల్ వచ్చినందుకు చాలా సంతోషం. Thank you.
నేను జూనియర్ ఎంపీసీ చదువుతున్నాను. సార్ కొంచెం అంటే చెప్పేదాని గురించే కొంచెం ప్లే వేలో చెప్తారు. మామూలుగా అర్థం కావడం వేరు, ఇట్లా విజువలైజ్ చేసి బాగా చిన్నగా చెప్పేదానికంటే విజువలైజ్ చేసి చూపించి చెప్తారు. రీసెంట్గా మేము కూడా చెక్క భజన నేర్చుకొని రీసెంట్గానే ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాము. చెక్క భజన, కోలాటం, కర్రసాము అలా ఇలా చాలా నేర్పించేవారు. ఇప్పుడు కూడా ఇంకా బాగా చెప్తూ ఉన్నారు. సార్తో పాటు చాలా సార్ వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేయడం కానీ, మేము ఏదైనా చేస్తామంటే మాకు బాగా కోఆపరేట్ చేసి మమ్మల్ని వద్దని చెప్పేవారే కాదు. మేము ఏం చేసినా కొంచెం కోఆపరేట్ చేసి ఇలా కాదు ఇలా అని బాగా మంచిగా చెప్తారు.
జేబీ మేఘన, నేను 8th class చదువుతున్నాను. మాకు మా మ్యాథ్స్ సార్ బాగా లెసన్స్ బాగా చెప్తారు. కోలాటం, కట్టస్వామి, చెక్క భజన అందుకు నేర్పించి బాగా ఎంకరేజ్ చేస్తారు మాకు. ఇప్పుడు వాళ్ళు బాగా ఎక్స్ప్లెయినింగ్, ఒక్క ప్రాబ్లం అర్థం కాకపోయినా సార్ని వెళ్ళి అడిగితే ఎక్స్ప్లెయిన్గా బాగా డీటెయిల్గా చెప్తారు. 8th class NMMS వాళ్ళకు కూడా స్పెషల్ క్లాస్ తీసుకొని బాగా అర్థమయ్యే చాప్టర్స్ నీట్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మా మ్యాథ్స్ సార్ అన్నీ నేర్పిస్తారు. చెక్క భజన, కోలాటం, ఏదైనా మాకు ఇబ్బంది వస్తే మాకు మేము సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునేలా అన్నీ నేర్పిస్తారు. ప్లే గేమ్స్ రూపంలో మాకు మ్యాథ్స్ నేర్పిస్తారు. అన్నీ అర్థమయ్యేలాగా చెప్తారు. మ్యాథ్స్ సార్ ఒక్కరే కాదు, అందరు సార్ వాళ్ళు ఓవరాల్గా అన్నీ అర్థమయ్యేలాగా చెప్తారు. ఫ్యూచర్లో మా స్కూల్ ఇంకా డెవలప్ అవుతుంది.